ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే కార్యాలయంలో ఎరువుల సరఫరా పంపిణీపై ఒక సమీక్షా సమావేశం జరిగింది ఈ సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలరాజ్ మాట్లాడుతూ రైతులు ఎరువుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు జిల్లాలోని ప్రతి మండలంలో రైతులకు సరిపడా యూరియా స్టాక్ అందుబాటులో ఉందని స్పష్టం చేశారు రైతులు ఎవరూ ప్రతిపక్షాల దుష్ప్రచారం నమ్మొద్దని అని పిలుపునిచ్చారు అంతేకాకుండా పోలవరం నియోజకవర్గంలోని కుక్కనూరు మరియు వేలేరుపాడ మండలాల్లో పత్తి మిర్చి సాగు ఎక్కువగా ఉందని ఆ ప్రాంతాల రైతులకు మరింత యూరియా అవసరమవుతుందని ఎమ్మెల్యే మంత్రి దృష్టికి తీసుకొచ్చారు రైతులకు అవసరమైన సమయంలో ఎరువులు అందేలా చూడాలని అధికారులను ఆయన కోరారు అంత మొత్తం ఆర్టికల్చర్ క్రాప్స్ ఆర్టికల్ అంటే మనం గ్యాడీన్స్లో పెట్టుకుని మన కలెక్టర్ గారు మెసేజ్తో కూడా మా ఎమ్మెల్యే గారు మాకు కాల్ చేసి రిక్వైర్మెంట్ అడిగారు ఏరియాలో అది అయితే నా సజెషన్ ఏంటంటే నాణ్య నాన అనేది ఆర్టికల్చర్ క్రాప్స్ ఎక్కువ శాతం ట్రిప్ అందరు ఆల్రెడీ ట్రిప్ ఏర్పాటు చేసుకున్నారు మన జిల్లాలో ఎక్కువ శాతం ట్రిప్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది రైతులకి ఈ నానమ్ ఏరియా అనేది ఎక్కువ రూపంలో ఉంటుంది కాబట్టి ఆర్టికల్చర్ కప్స్ ఎక్కువగా నాగే అలవాటు చేస్తే కవిత కూడా కొంత కొత్త కంట్రోల్ చేయొచ్చు అనేది నా ఆలోచించాను ఇంక ఉన్న మన నా పేరు శ్రీనివాస ఈరోజు మన ప్రభుత్వం రైతులకు అన్ని విధాల సాధారంగా ఉందండి కాకపోతే యూరియా లేదని కొన్ని ప్రతిపక్షాలు ఏదో తన్నాను పెట్టారు ఈ పెట్టాలని కొన్ని చెప్తున్నారు కానీ మా మండలంలో టెట్ అన్నీ యూరియా నిజంగా యూనియన్ ప్రీగుతో పట్టుకేళండి యూనియాస్తున్నారు కూడా ఉన్నారు ఈ ప్రభుత్వం కానీ ఈ డాక్టర్ గారు కానీ మన జిల్లా నుండి అన్ని రకాలుగా బ్రహ్మాండమైన యూనియా ఉంది కాకపోతే కొన్ని ఏదో తన్నం చేస్తున్నారో అక్కడ దాన్న అందరూ వచ్చి యూనియా ఇచ్చారు మా పాలవ సాధన సిరిపాలరాజు గారు ప్రతి ఎవరినైతే జనసేన నుండి నియమించారు జనసేన నుండి కొనుగోలు నిలిచారు అలాగే మాకు ప్రతి సొసైటీ ప్రెసిడెంట్ అయినా యూరియా ఎక్కడ ఉంది ఎలా ఉంది ఎలా ఉందని ప్లానింగ్ చేసుకుంటూ మమ్మల్ని అందరినీ కూడా సొసైటీ ప్రెసిడెంట్ని ఎంతో ఎంకరేజ్ చేస్తూ రైతులకి మీరు ఎప్పుడు విషయం అందుబాటులో ఉండాలని ఆయన తప్పించేది మా అందరికి కూడా ఈరోజు పాలవర నియోజకవర్గంలో మా శ్రీ బాగురాజు గారు మమ్మల్ందరినీ రైతు సోదరులు మట్టికి ఎక్కడ మీరు మట్టికి మీకు ఏదో నామినేటెడ్ ఇచ్చే కాదు మీరు రైతులు దగ్గరికి సేవ చేయాలని ఎంతో ఆ కార్యక్రమాన్ని గురిచేసినటువంటి మంత్రివర్గలు మాధవర్ గారికి పౌకర్ గారికి జేసీ గారికి అలాగే నాతోటి శాస్త్ర సభ్యులకి అందరు కూడా నియోజకవర్గంలో ఏడు మండలాలకు సంబంధించి ఇవి అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది ఎందుకంటే ఇప్పుడున్న ఎన్డీఏ మేము ప్రభుత్వం రైతుల్ని ప్రత్యేకమైన దృష్టితో ప్రజలు ముందుకు తీసుకెళ్తుంది కావాలనే కొంతమంది వైసీపీ నాయకులు లేకపోతే గ్రామాల్లో ఉండేటువంటి నాయకులు దీన్ని ప్రాబ్బాటం చేయడానికి అలాగే ఎన్డీఏ కూటమి మీద పురచల్లడానికి కావాలని తప్పు ప్రచారం చేస్తున్నారు కానీ అన్ని చోట్ల కూడా యూరియా కానీ లేకపోతే ఎరువులు కొరత ఎక్కడా కూడా లేదు అన్నా కూడా అన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉంచే విధంగా ప్రతి సొసైటీ చైర్మన్స్ లేకపోతే ఉద్యోగస్తులు కూడా పంచ దృష్టి సారించారు అలాగే ముఖ్యంగా మా కుక్కరూరు విలేరుపాడు ముప్పు మండలాలు సుమారు పదివేలు ఎకరాలు సార్ అక్కడ పత్తి అలాగే రెండు మించి ఎక్కువ వ్యవసాయం చేస్తారు అక్కడ అక్కడ కొద్దిగా రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది సార్ దీన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు కూడా రెండు మండలాలు కొద్దిగా యూరియా అనేది సప్లై చేయగలిగితే కొద్దిగా బాగుంటుంది అనేది ఆలోచన సార్ అలాగే ఈ రెండు మండలాల్లో సుమారు పదివేల ఎకరాలు పత్తి కానీ లేకపోతే రెండు మించి కానీ ఈ రెండు మండలాలు ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తారు అలాగే కొంతమంది ప్రాప్బండ చేస్తున్నారు ఈ రెండు మండలాల నుంచి ఎరువులు తెలంగాణకి అమ్మేసుకుంటున్నాను కానీ అది జరగట్లేదు సార్ అది జరగట్లేదు అక్కడ ఖచ్చితంగా మన ఎన్డీఏ కోట నాయకుల తరఫున రైతులకి ప్రతి ఒక్కరు కూడా అందించే విధంగా ఈ ఎరువులు సప్లై చేస్తున్నారు అందరికీ కూడా ఖచ్చితంగా అందుతుంది కానీ కొంతమంది ఈ ఎరువుల్ని ఇందాక కొంతమంది సొసైటీ చైర్మన్స్ మాట్లాడారు కావాలనే ఇవి రెండు బస్తాలు కావాల్సి ఇంకొక రెండు బస్తాలు ఎక్కువ తీసుకెళ్ళడం వల్ల ఇలాగా రైతులు ఒక మళ్ళీ యూరియా వస్తుందా రాదా అనే ఒక సంకోచించి ఈరోజు ఎక్కువ తీసుకెళ్ళడం జరుగుతుంది ఆయన అందరికీ కూడా రైతులందరికీ కూడా మంచిగా ఎరువులు అందుతున్నాయి ఇవి కొంతమంది వైసీపీ వాళ్ళే కావాలని చేస్తున్నారు సార్ దీని కొద్దిగా అధికారుల తరఫున అక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టి దీన్ని ఖండిస్తే ఖచ్చితంగా ఈ ప్రాబ్బాండం అయిపోతుంది అలాగే జిల్లా అధికారులు కూడా గడిచి సంవత్సరం అయినా సరే ఇందాకెవరో తెల్లం బాగా అని మాట్లాడారు చాలా ఇబ్బందికరమైన విషయం సంవత్సరాల కాలంలో కూడా ఇక్కడ పోలవరం ఎమ్మెల్యే ఎవరు అనేది కూడా తెలియకోకుండా ఇందాక మాట్లాడారు అది ఒకసారి డాక్టర్ గారు ఎవరు కూడా అభి ప్రాంతలు దొరికివద్దు అందరికీ కూడా ఎన్ఐ కూటమి తరఫున ఖచ్చితంగా ఎరువులు అనేవి అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా అలాగే సొసైటీస్గా కొత్తగా ఎన్నుకోబడినటువంటి చైర్మన్స్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ రైతులకి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ఈరోజు మీ అందరి సహాయ సహకారాలతో రైతుల్ని చక్కగా సస్య అందించే విధంగా మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించండి అధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ప్రతి సొసైటీలో ప్రతి గ్రామంలో ఎరువుల కొరత లేకోకుండా ఎప్పటికప్పుడు మీరు అందుబాటులో ఉండండి అలాగే నేను కూడా కలెక్టర్ గారితో ఎప్పటికప్పుడు దీనిపై ఎరువులపై ఎప్పటికప్పుడు మేము మోడలింగ్ చేస్తున్నాం తప్పకుండా ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కలెక్టర్ గారితో చెప్తే ఇమీడియట్లీగా దాన్ని షార్ట్అవుట్ చేస్తున్నారు అలాగే మా కాన్సెన్సీకి సంబంధించి సుమారు రెండు వందల ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల ఎరువులు మాకు స్టోరేజ్ ఉన్నాయి అలాగే ఇప్పుడు ప్రజెంట్ రెండు వందల టన్నులు మెట్రిక్ టన్నులు బాగా అవసరం ఈరోజు అలాగే మాకు ఏ విధంగా ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు చేస్తూ మా కాన్సెన్సీకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఎరువులు అందించే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తున్నాం అంటే ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి సొసైటీ నూతనగా ఎందుకోబడినటువంటి సొసైటీ చైర్మన్స్కి అలాగే మనోహర్ గారికి